నేను మంచిగా చదువుకొని మా అమ్మ నాన్నల్ని మంచిగా చూసుకుంటా.
Good morning students, sit down. Students, ఈరోజు మిమ్మల్ని కొన్ని క్వశ్చన్లు అడుగుతా, ఆన్సర్ చెప్పాలి. పెద్దగైనాక ఏమైదాం అనుకుంటున్నారా? అరే ఆగండి రా, ఒకరి తర్వాత ఒకరు చెప్తారు కానీ. నానా బిట్టు, చెప్పురా నువ్వు.
సార్, నేను డాక్టర్ అయితే సార్
సార్, నేను సాఫ్ట్వేర్ అయితే సార్.
ఓకే నాన్న, గుడ్, కూసో. నానా లక్కీ, నువ్వు లేరా?
సార్, నేను army అయి దే దేశానికి సేవ చేస్తా.
వెరీ గుడ్ లక్కీ. అరే అందరూ వానికి క్లాప్స్ కొట్టుర్రా.
అరే నువ్వు నిన్న రాలే గారా సార్ మమ్మల్ని మంచి మంచి క్వశ్చన్ అడిగిండు.
Good afternoon sir.
కన్నీ, నిన్న స్కూల్కి ఎందుకు రాలేరా నువ్వు?
సార్, మా డాడీకి జ్వరం వస్తే బావి కాడికి పోయా సార్.
సరే లేరా, వీళ్ళందరూ నిన్న కొన్ని క్వశ్చన్లు అడిగినా, నిన్ను కూడా అడుగుతా.
సరే సార్, అడగండి.
పెద్దగైనాక ఏమైదా అనుకుంటున్నారు కన్నీ?
సార్, నేను పెద్ద అయినాక రైతు అయితే సార్.
రైతు ఎందుకురా, మంచిగా డాక్టరో ఇంజనీరో కలెక్టరో కావచ్చు కదరా.
సార్, అందరూ డాక్టర్లు ఇంజనీర్లు అయితే సార్ రైతు ఎవరైతారు సార్? అందుకే నేను ఒక రైతు అయి దేశానికి అన్నం పెడదాం అనుకుంటున్నా సార్.
వెరీ గుడ్ రా కన్నీ. అరే అందరూ వానికి క్లాప్స్ కొట్టుర్రా.
ఇది మా ఫ్రెండ్ గారి ప్లేస్ లేరా?
అరే నాకాడ ప్లేస్ ఉన్నది దారా.
సార్ మిమ్మల్ని మెచ్చుకున్నాడు రావట్లేదుగా ఇక.
అవునరా, ఇద్దరు కలిసి కలిసి ఊకుంటారు. Good morning sir.
Good morning students, sit down. మీరిద్దరు ఏందిరా ఇక్కడ కూర్చున్నారు?
సార్, మమ్మల్ని అక్కడ ఊకొనితలేరు సార్.
వీళ్ళిద్దరిని ఎందుకు కూర్చొని ఎత్తలేరా ఈడ?
సార్, నిన్న మొన్న వాళ్ళకి సపోర్ట్లు కొట్టించారు, మాకు కొట్టియలే కదా సార్.
అవును సార్, మాకు కూడా కొట్టియాలే.
అరే వీళ్ళిద్దరు దేశం కోసం పనిచేద్దాం అనుకున్నారా. ఒకరు రైతు అయి దేశానికి అన్నం పెడదాం అనుకున్నారు, ఒకరు జవాన్ అయి దేశానికి రక్షణగా ఉందాం అనుకున్నారు. అందుకే వీళ్ళిద్దరిని నేను మెచ్చుకున్నారా.
అరే సార్ చెప్పింది కూడా కరెక్ట్, అందరిలో సెల్యూట్ కొట్టుర్రా.
రైతుకు మరియు army కి రెస్పెక్ట్ ఇచ్చే ప్రతి ఒక్కరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.